హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ కామేశ్వరి. ఈరోజు వచ్చేసి నేను ఇలాచీ ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. చాలామందికి ఇలాచీ అనేది చాలా కాస్ట్ ఎక్కువ కాబట్టి మనకి ప్యాకింగ్ చేసిన సే అంటే ప్రాఫిట్ ఉంటుందా లేదా అన్నది చూసుకుంటూ ఉంటారు కదా. నాకు తెలిసి అయితే ప్రాఫిట్ అయితే పెద్దగా ఏం అనిపించదండి. కాకపోతే ఈజీగా అయిపోతుంది కాబట్టి ఆ టైం ఆ టయానికి మనం చేసే పనికి మాత్రము కంపేర్ చేసుకోవాలన్నమాట. అంతకు మించి ఇలాచీలో మనకైతే సేల్ ఉండదు. మనకు ఇలాచీ మంచిగా కాస్ట్ తక్కువలో రావాలంటే మనం ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటే, అంటే లాంగ్ పీస్ ప్లేసెస్ ఉంటాయి కదా, అక్కడ నుంచి తెప్పించుకున్నాం అనుకోండి, కొంచెం కాస్ట్ తక్కువ పడుతుంది. మనలాంటి చిన్న చిన్న వ్యాపారం చేసుకునేటోళ్ళు అన్నీ అన్ని బస్తాలు అయితే తెప్పించుకొని చేసేంత అయితే ఏమి ఉండదు. కాబట్టి మనమైతే లో అంటే లోకల్లోనే ఎక్కడో చోట చూసుకొని తర్వాత అయితే మనము చిన్న చిన్నగా అయితే ప్యాకింగ్ చేసుకోవాలి. వాళ్ళ తీసుకునేటప్పుడు మనం అడిగి మంచిగా తీసుకున్నాం అనుకోండి, వాళ్ళకు బాగుంటుంది, మనకు బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇంకా నేను వచ్చేసి మీకు ఈరోజు టాపిక్ చెప్పాలి అనుకున్నది మాత్రం రీటైలింగ్ బెస్టా లేకుండా హోల్సేల్ బెస్ట్ బెస్టా అన్న దానికైతే నేను చెప్పాలి అనుకుంటున్నాను. హోల్సేల్ బెస్టా రీటైల్ బెస్టా అంటే రెండు చూసుకుంటే మాత్రం రెండు ఓకే. కాకపోతే మనకి రీటైల్ గురించి అయితే మాట్లాడుకుందాము. రీటైల్ అంటే మనము బయటికి వెళ్ళాలి, మనం సేల్ చేసుకోవాలి, అవి సేల్ అవుతాయా లేదా అన్నది పక్కన పెట్టేస్తే, ఇంకొకటి ఏంటంటే మనం ఎక్కువగా జర్నీ అనేది చేయాలి, ట్రావెల్ ఖర్చు అవి ఇవి అన్నీ అయితే ఉంటాయి. ప్లస్ కాకపోతే ఆదాయం కూడా అంతే ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనకి హోల్సేల్గా బల్క్లో వాళ్ళు తీసుకున్నారంటే ఖచ్చితంగా అయితే మనం బయట అమ్మేదానికి వాళ్ళకి వేసేది అయితే ఖచ్చితంగా అయితే వేరియేషన్ ఉంటుంది కదా. ఇప్పుడు మనం తీసుకున్న సరుకైనా కానీ అంతే ఉంటుంది. అందుకోసం అనేసి రీటైల్ బెస్టా హోల్సేల్ బెస్టా అంటే మీకు ఏదైతే కన్వర్ట్గా ఉంటుందో అదైతే తీసుకోండి. మనం రీటైల్ చేసామనుకోండి, లోకల్లో ఏదన్నా ఒక్క దగ్గర షాప్లో తీసుకున్నా కూడా, అంటే ఒక రూపాయి ఎక్కువ పెట్టి తీసుకున్నా కూడా మనకైతే ప్రాఫిట్ అనేది బాగానే ఉంటుంది. ప్లస్ మనకైతే ట్రావెల్ ఖర్చు, జర్నీ ఖర్చు, టైం వేస్ట్ అయితే చాలా ఉంటుంది. ఇది చూసుకోవాలి. మనకు రీటైల్లో మనకు మైనస్ ఏంటంటే ఇది. కాకపోతే ప్రాఫిట్ అనేది మనం చేసేది ప్రాఫిట్ కోసమే కాబట్టి ఓకే, ప్రాఫిట్ అయితే బాగానే ఉంటుంది. ఇంకొకటి హోల్సేల్. హోల్సేల్ గురించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ వచ్చేసి హోల్సేల్లో మనం ఏమవుతుందంటే ఆర్డర్ అనేది బల్క్లో వస్తుంది, మనకు మనీ తక్కువనే వస్తుంది. అంటే మనకు రీటైల్లో జరిగినంత సేల్ అయితే ఇక్కడ రాదు.
బట్ మనం ఏం చూసుకోవాలంటే మనకి ఇక్కడ ట్రావెల్ ఖర్చు ఉండదు, ప్లస్ జర్నీ ఉండదు, ఇంకొకటి ఏంటంటే టైం వేస్ట్ ఉండదు అనమాట. మనం టయాన్ని కూడా చాలా, ఇప్పుడు మనం బిజినెస్ ఓన్గా చేసుకుంటున్నాము అంటే టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు ఒక వన్ అవర్లో ఉన్నా మనం ఈజీగా ఒక వన్ ఫిఫ్టీ నుండి టూ హండ్రెడ్ షీట్స్ అయితే మనం చేసుకోగలుగుతాము. నేను చెప్పింది అటలు కాదండి, ప్యాకింగ్ ప్యాకెట్స్ అనమాట. ఒక వన్ ఫిఫ్టీ దగ్గర అయితే మనం ఒక గంటలో చేసుకోగలుగుతాము. అదే మనం బయటికి వెళ్ళి ఆ గంట మనం వేస్ట్ చేసుకున్నాం అనుకోండి, మనకు అక్కడ మ్యాక్సిమం అయితే ఒక గంట ల్యాక్ అయిపోతుంది. ఇది హోల్సేల్లో చేసుకోవాల్సినది అదనమాట. తెలుసుకో మనము ప్రతిదానికి ప్రాఫిట్ని అయితే ఆశించుకోకూడదు. ప్రాఫిట్ అన్నది మనకు ఒక్కొక్కసారి వస్తుంటుంది, ఒక్కొక్కసారి పోతూ ఉంటుంది. దాని గురించి మనం ఆలోచించకూడదు. కాకపోతే ఫస్ట్ అన్నది మన ప్రియారిటీ ఏంటంటే కస్టమర్ సాటిస్ఫై అనమాట. కస్టమర్ సాటిస్ఫై అయినాడు అనుకోండి, ఆటోమేటిక్గా మనకు ఆర్డర్స్ వస్తాయి. ఆర్డర్స్ వస్తున్నాయంటే ఆటోమేటిక్గా సేల్ అనేది వస్తుంది. అది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. నేను చూసుకుంది అయితే అదే అనమాట. కస్టమర్ సేల్, కస్టమర్ సాటిస్ఫై అయితే తీసుకుంటాను ఏదైనా కానీ. ఇప్పుడు ఒక వాళ్ళు మన నాకంటే ఈ ఫీల్డ్ అన్నది కొత్త, ఇది అన్నది అన్నీ కొత్తే. కాకపోతే వాళ్ళు ఎన్నో ఏండ్ల నుంచి అయితే చేస్తుంటారు. ప్లస్ ఇక్కడ ఏంటంటే మనకు మ్యాక్సిమం అయితే మోసాలు అయితే జరుగుతూ ఉంటాయి. మనం కూడా కొన్ని కొన్ని తెలుసుకొని చేసుకోవాలి, వాళ్ళు చెప్పినవన్నీ చేయకూడదు. ఇంకొకటి ఏంటంటే హోల్సేల్కి వేసుకున్న బెస్టే, రీటైల్ చేసుకున్న బెస్టే. ఎందుకంటే హోల్సేల్ అనుకోండి మనకు బయటికి వెళ్ళే పని ఉండదు, ఒకటేసారి ఆర్డర్ వస్తుంది, ఇంట్లో ఉండి చేసుకోవచ్చు. ఒక రూపాయి తక్కువ ఉన్నా కానీ మనకి ఈ ట్రావెల్ ఖర్చులో దీనిలో అయితే మనకి మ్యాక్సిమం అయితే బయట తిరిగినాం అనుకోండి ఈజీగా ఒక లీటర్ పెట్రోల్ అయితే అవుతుంది. పెట్రోల్ ఖర్చు మహా అంటే ఇప్పుడు వన్ ట్వంటీ రూపీస్ ఉంది. హండ్రెడ్ వేసుకున్నా కూడా హండ్రెడ్ రూపీస్ పోతుంది. హండ్రెడ్ రూపీస్ ప్లస్ ఇంకొకటి వచ్చేసి ఇక్కడ మనము ఇంటి దగ్గర ఉన్నామనుకోండి ఒక వన్ ఫిఫ్టీ షీట్స్ చేసుకుంటాం. షీటుకు రూపాయిలాగా ఆదాయం వేసుకున్నా కూడా ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే మొత్తం మనకు టూ ఫిఫ్టీ అయితే లాసే కదా. అందుకోసమని ఆ టూ ఫిఫ్టీని మనకు దీనిలో మైనస్ చేసుకున్నా కూడా మనకి టూ ఫిఫ్టీ అంటే ఏముండదు, వన్ ఫిఫ్టీ. అక్కడ వాళ్ళు ఫోర్ రూపీస్కి మనం వేస్తాము, ఇక్కడ మనం త్రీ రూపీస్కి అయితే వేస్తాము. మ్యాక్సిమం అయితే షీట్ అంతలా వేసుకుంటాం కాబట్టి ఒక వన్ ఫిఫ్టీ తగ్గిద్ది, ఆ పెట్రోల్ ఖర్చు అయితే మిగిలిపోతుంది. హోల్సేల్ వేసుకున్న అంటే ఇంకా చాలామంది అయితే మాకు ఆల్రెడీ అక్కడ వాళ్ళు వేస్తున్నారు వీళ్ళు వేస్తున్నారు అంటారు కాబట్టి కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకి, నాలాంటి వాళ్ళకైతే చాలా అంటే చాలా కష్టమే. ఎందుకంటే గ్రోత్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం మార్కెట్లో తెలియాలంటే మన బ్రాండ్ ఏదన్నా వేసుకొని లోగో వేసుకొని చేసుకున్నాం అనుకోండి ఈజీగా అయితే మనం ముందుగా అవ్వచ్చు. కానీ మనకు నాకైతే అంత సీన్ లేదు ఇప్పుడు ప్రజెంట్ అయితే. అందుకోసం అనేసి నాకు మనీ ఇంపార్టెంట్ కాబట్టి నేను నాకు చేతనైనంత వరకు అయితే నేను ఇది చేస్తూ ఉన్నాను. ఇంకా మొత్తానికైతే ఇది అనమాట ఈ మసాలా బిజినెస్లో. ఇంకా యాలకుల విషయానికి వస్తే మాత్రం యాలకులు మొత్తం ప్యాకింగ్ అయితే అయిపోయాయి. నేను నా పిల్లలైతే కష్టపడ్డాను.
ఇంకొకటి ఏంటంటే మా పిల్లలు ఏమీ పెద్దగా కష్టపడరండి. ఈ వాళ్ళు ఒక్కొక్కరు వచ్చేసి ఒక ట్వంటీ ట్వంటీ ప్యాకెట్స్ అయితే వేశారు. వాళ్ళు వీడియో ముంగర కూర్చుంటారనమాట అంతవరకు చదువుకొని. సరే ఇప్పుడు నాకు చల్లనీళ్ళకు వేడి నీళ్ళు తోడన్నట్టు, సారీ ఏదో సామెత అయితే తప్పు చెప్పిండొచ్చు, నాకైతే తెలీదు. వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడన్నట్టు నేను ఒక పది ప్యాకెట్లు చేసుకున్నా వాళ్ళు ఒక ప్యాకెట్ చేసినా బెటరే కదా అని చెప్పేసి వాళ్ళు కూర్చుంటామంటే కూర్చోమని చెప్తాను. అంతకుమించి ఏం లేదండి, వాళ్ళు ఏం ఖచ్చితంగా చేయాలని అయితే నేను చెప్పను, అంతే. అది వాళ్ళకు ఒక ఆనందం అనమాట. వాళ్ళు జస్ట్ ఒక టెన్ మినిట్స్ అలా కూర్చొని చేసి వెళ్ళిపోతారు. అండ్ దానికి నేనేం పెద్దగా చెప్పను. నేనైతే ఇంకా ఇక్కడ మొత్తానికైతే ఒక హండ్రెడ్ షీట్స్ అన్నీ చేసుకొని తర్వాత ప్యాకింగ్ అయితే చేస్తూ ఉన్నాను. ఈ మిషన్ వచ్చేసి మీకు ఆన్లైన్లో దొరుకుతుంది, కావాలంటే కూడా తీసుకోండి. ఎవరికైనా కానీ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే మంచిగా యూస్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి యాలకులు అయితే మంచి క్వాలిటీ యాలకులు అయితే తీసుకున్నాను, మంచి సైజు ఉన్నాయన్నమాట. అందుకోసం అనేసి కాస్ట్ వచ్చేసి మాత్రం చాలా అంటే చాలా పడ్డాయి, బీభత్సంగా పడ్డాయి అన్నమాట. నేను ముక్కాలు కేజీ అయితే తీసుకున్నాను, కేజీకి తక్కువే తీసుకున్నాను కొద్దిగా. ఇంకా మొత్తానికైతే అన్నీ అయితే ప్యాకింగ్ చేసేసాను. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ దగ్గర అయితే ఉంటాయి. నాకు ఇంకా అవన్నిటిని కూడా నేను మళ్ళీ ప్యాక్ చేసేయాలి. ఇంకా ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. నేను వీడియో మధ్యన చెప్తున్నానని అనుకోదండి, చాలామంది అయితే వీడియోనైతే లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ నా వీడియోస్ చూసి నాకు కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ మధ్య ఈ సరౌండింగ్లో నంద్యాల సరౌండింగ్లో ఫిఫ్టీన్ కిలోమీటర్స్ బిలోలో ఎవరున్నా కానీ నాకు ఆర్డర్ ఇవ్వచ్చు, నేను వాళ్ళకి డెలివరీ చేయగలుగుతాను. ఓన్లీ బల్క్ ఆర్డర్స్ మాత్రమే తీసుకుంటాను, షిప్పింగ్ ఛార్జెస్ కూడా తీసుకుంటానండి. ఇదైతే పక్కా, ఎందుకంటే నాకు షిప్పింగ్ ఛార్జెస్ మిస్ అవుతాయి. ఎందుకంటే హోల్సేల్కి ఇస్తే నేను చాలా తక్కువకే ఇస్తాను. ఇంకా మొత్తానికి అయితే ఇవన్నీ అయితే ప్యాకింగ్ చేశాను. చూడండి క్వాలిటీ అయితే చాలా బ్రహ్మాండంగా ఉందన్నమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఆర్డర్ చేసుకోండి. అన్ని రకాలుగా మసాలాలన్నీ కూడా నేను హోల్సేల్ రేట్కే అయితే వేస్తున్నానండి, ఇది గుర్తుపెట్టుకొని.